ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ ఆవకాయ అల్లం వెల్లుల్లి పచ్చడి టేస్ట్ మంచిగా ఉంటుంది. మేము ఎప్పుడు ఇట్లనే చేసుకుంటాం, అది చూపిస్తున్నా. కొలతలతో సహా చెప్తాను ఎంతకెంత వేసుకోవాలని. కొత్తగా చేసేటోళ్ళు కూడా చేసుకోవచ్చు, ఫస్ట్ టైం చేసేటోళ్ళు కూడా ఈ మామిడికాయ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇవి ఒకటే చెట్టు మామిడికాయలు. ఇవి ఒక 13 ఇంత పెద్ద సైజు ఉండే కాబట్టి అది 13 అంటే చిన్న చిన్న లెక్క పెడితే అది డబల్ వేసుకోవచ్చు. అందుకని మీరు కాయ చొప్పున లెక్క పెట్టుకుంటే సైజ్ అనేది ఒక్కొక్కటి ఒక రకంగా ఉంటుంది కాబట్టి అట్లా కాకుండా మనం కొట్టించుకున్న తర్వాత దీన్ని వెయిట్ చేసుకోవచ్చు ఎన్ని కేజీలు ఉన్నదని. ఇప్పుడైతే ఇక్కడ నాకు 4 కేజీలకు ఒక 50 గ్రాములే తక్కువ ఉంది, అంటే 4 కేజీలు అన్నట్టు. ఇవి కట్ చేసి మంచిగా తూడ్చుకొని వీటి పొట్టు తీసుకున్న తర్వాత నాకు 50 గ్రాములు తక్కువ 4 కేజీలు వచ్చింది ఈ మామిడికాయ ముక్కలు. ఇంకా మామిడికాయలు అయితే మా చెట్టి కాబట్టి నేను తెచ్చి మంచిగా వాటర్లో కడిగి తూడ్చి కొట్టించుకొచ్చుకున్నాను. కొట్టించుకున్న తర్వాత ఇంకా చూడండి అన్నీ ఈ సైజ్ అయితే కొట్టించుకున్నా. కొట్టించుకున్న తర్వాత మంచిగా తుడుచుకొని పైన పేపర్ లాంటిది వస్తుంది కదా, అదంతా తీసేసిన. ఇప్పుడు ఇంత అయితే మామిడికాయలు అయినాయి. ఎంతకెంత వేయాలనేది చెప్తాను, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా తెలంగాణలో ఎక్కువగా ఇదే చేసుకుంటారు. ఆ పచ్చడి మీకు చూపిస్తున్నా. అయితే కొందరు ఓన్లీ ఆవ పచ్చడి పెట్టుకుంటారు, కొంచెం ఓన్లీ అల్లం పచ్చడి పెట్టుకుంటారు. ఇక్కడ మనం పెట్టేది మటుకు ఏం పచ్చడి అంటే అల్లం వెల్లుల్లి ఆవ పచ్చడి. ఇవి 4 కేజీలు ఉన్నాయి. 4 కేజీల మామిడికాయ ముక్కలు. నేను విజయ పల్లి నూనె తీసుకున్నా. ఇది పచ్చి నూనెనే, కొద్దిగా ఇక్కడ వరకే ఉంచుకున్నా, అంటే ఒక 100 గ్రాములు ఉంటుంది అంతే. ఇది ఈ పచ్చి నూనెను మటుకు ఇట్లా పోసుకోవాలి కొద్దిగా అంతే. ఇంకా 100 గ్రాముల నూనెని ఇక్కడ పోసుకున్నా. పోసుకొని మామిడి ముక్కలకి మనం మంచిగా అన్నిటికీ పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా ఈ కారం పొడి, ఇది 3 మ్యాంగో కారం పొడి. ఇంకా ఇంట్లో కొంచెం పట్టించిన కారం పొడి ఉంటుంది కదా మనం మిరపకాయలు, అది సగం ఇది సగం తీసుకున్నా. ఇది కిలో కారం పొడి. మామిడికాయ ముక్కలు 4 కిలోలు వచ్చినాయి. 4 కిలోలకు ఇక్కడ నేను ఎంత వాడుతున్నా అంటే కేజీ కారం పొడి వాడుతున్నా. ఇది ఉప్పు కలపని కారం పొడి. ఇంట్లో మనము ఫ్రెష్గా పట్టించుకున్న కారం పొడి అయితే మంచి కారం ఉంటుంది, అది వేసుకోవచ్చు. అది లేకపోతే మీరు 3 మ్యాంగోస్ కూడా వాడచ్చు. ఇట్లా పోసుకుంటున్నా. దీని నిండా కారం పొడి వేస్తున్నాం కదా, ఇంకా 3 పావులు ఇది ఉప్పు అన్నట్టు. 3 పావులు 1 కేజీ కారంకి 3.25 కేజీల ఉప్పు పడుతుంది.
ఇది ఆవాల పొడి. ఆవాల పొడి 100 గ్రాములు. ఆవాలను ఎట్లా వేయించుకున్నా అంటే పేనం మంచిగా వేడైన తర్వాత ఆవాలను పోసి ఒక 2 నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నా. ఇవి వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ వేడైతే చాలు. అందుకని వేయించుకొని పొడి చేసుకున్నా అన్నట్టు. మీకు కావాలంటే ఇంకా తక్కువ కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి వాడుతున్నాం కాబట్టి. ఇక్కడ
ఇది వచ్చేసి జీలకర్ర పొడి. జీలకర్ర పొడి ఎంత వాడుతున్నా అంటే ఒక 20 గ్రామ్స్ ఇది.
తర్వాత ఇది మెంతిపిండి. మెంతిపిండి
మెంతులు 50 గ్రాములు తీసుకొని ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకున్నాను. వేయించుకొని చల్లారిన తర్వాత అయితే పొడి చేసుకున్నా. ఇంకా ఇంతకంటే తక్కువ కూడా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే, చేదైతే ఏం కాదు. మనం వేసుకున్న క్వాంటిటీకి ఈ 50 గ్రాములు అనేది మెంతులు సరిపోతాయి.
చేదైతే ఏముండదు, ఎందుకంటే మామిడికాయలు పుల్లగానే ఉంటాయి కాబట్టి మెంతిపిండి ఎక్కువ వేసుకుంటే మంచిది. నేనైతే ఇట్లనే చేస్తాను, చేదైతే ఏముండదు. ఇక్కడ నేను వాడింది 50 గ్రాములు చటాకు మెంతులను వాడిన. ఇంకా ఇక్కడంతా మిక్స్ చేసుకోవాలి. ఉన్నాం కదా మామిడికాయలు, ఈ మామిడికాయ ముక్కలు వేసేయాలి. ఉప్పు తక్కువ పడితే మళ్ళీ కలుపుకోవచ్చు, అందుకని నేను కేజీకి కొంచెం తక్కువ, ఇంత చారడంత తక్కువ పోసిన. మనం మూడో రోజు ఎట్లా కలుపుకుంటాం కదా, అప్పుడు తక్కువ ఉంటే మళ్ళీ ఉప్పు కలుపుకోవచ్చు, ఎక్కువైతే కష్టము, అందుకని అంతే కలుపుకున్నా. ఇక్కడ ఎల్లిపాయలు చూస్తున్నారు కదా, ఎన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు పచ్చి వేసుకుంటున్నా. మన ఇష్టం, చేతితో కానీ లేదంటే ఇట్లా చెంచుతో, ఇట్లా ఉండాలి చెంచా ఫ్లాట్గా ఉండాలి, అట్లాంటి చెంచుతో కానీ కలుపుకోవచ్చు.
మనం ముందే పచ్చి నూనె కలిపినాం కాబట్టి ఇవన్నీ మంచిగా పట్టుకుంటాయి ఈ కారం ఉప్పు మసాలాలు, అందుకే కలిపిన పచ్చి నూనె ముందు. ఇంకా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల పసుపు వేసుకుంటున్నా. పసుపు ఎవరి ఇష్టం అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే లేదు. నేనైతే పసుపు వేస్తాను. మా అమ్మ ఇట్లనే పెడుతుంది, నాకు మా అమ్మ ఎట్లా పెడుతుందో అట్లనే అలవాటు అయిపోయింది. ఇంకా మేము అంటే మా అమ్మ ఎవరికైనా అంతే కదా, అమ్మ పెట్టేదే పిల్లలకి వస్తుంది అన్నట్టుగా మా అమ్మ పెట్టేదే నాకు అలవాటు అయిపోయింది. మేము ఇట్లనే పెట్టుకుంటాము, అమ్మ ఎట్లా పెడుతుందో అట్లనే పెడుతున్నా నేను పచ్చడిని అయితే. ఇంకా మా అత్తమ్మలు అయితే వేరేలా పెడతారు, కానీ అత్తమ్మ పెట్టే పచ్చడి ఎప్పుడన్నా వీడియో తీద్దామంటే అత్తమ్మ పచ్చడి పెట్టే టైంకు నేను ఊర్లో ఉంటలేను, అందుకనే అత్తమ్మ పెట్టే పచ్చడి ఎప్పుడు నేను వీడియో అనేది తీయలేకపోతున్నా. ఇక్కడ పక్కన నూనె పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నేను వేడి చేసింది. ఇది ఎట్లా వేడి చేసిన అనేది మళ్ళీ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నా. ముందుగా అయితే ఇక్కడ నేను విజయపల్లి నూనె తీసుకున్నా. నూనె అయితే వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నా. ఇక్కడ 1 లీటరు నూనె ప్యాకెట్ మట్టుకే ఈ గిన్నెలోకి వేసిన, ఎక్కువ వేస్తే పొంగు వస్తుంది కదా. ఇంకా ఈ నూనె వేడెక్కి ఆవాలు జీలకర్ర మనకు వేగినాయి అన్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకటేసారి వేసినామంటే పొంగి నూనె అనేది కింద పడుతుంది. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, లేదంటే పెద్ద గిన్నె పెట్టుకోండి, పెద్ద గిన్నె పెట్టుకొని వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 4 కేజీల మామిడికాయలకు 1 కిలో వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాడుతున్నా. ఇంకా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను, నురుగొచ్చి కింద పడుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని టోటల్ చల్లారనివ్వాలి, ఏ మాత్రము వేడి అనేది ఉండకూడదు. అందుకనే నేను స్టవ్ ఆఫ్ చేసిన. ఇప్పుడు చల్లారనీకి పక్కన పెడుతున్నా. ఈ నూనె ఇంకా గోరువెచ్చగానే ఉంది, అందుకనే ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద కూర్చున్నా.
ఫ్యాన్ ఏమో
కలుపుతూ ఉంటే తొందరగా చల్లగా అవుతుందని కలుపుతున్నా.
ఫ్యాన్ వీడియో ఆఫ్ చేయి.
టోటల్గా చల్లబడాలి ఇది.
ఇక్కడ నూనె అయితే మంచిగా చల్లారింది. చల్లారిన తర్వాత అయితే కలుపుకుంటున్నా. మనకి మరి ఈ 4 కేజీల మామిడికాయకు 1 లీటర్ సరిపోతుందా అని డౌట్ రావచ్చు. ఇక్కడ నేను 2 ప్యాకెట్లు తీసుకొచ్చిన. ఒక ప్యాకెట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేడి చేసిన, ఇంకొక ప్యాకెట్ కూడా వేడి చేసి పక్కన ఉంచుకున్నా. అంటే మనకి చల్లారాలి కదా, అవసరం పడితే కలుపుకోవడానికి.
ఇంకా పచ్చడిని మూడో రోజు కలుపుకుంటాం కదా, అప్పుడు అవసరం పడితే మొత్తం నూనె కలుపుకుంటా. అందుకని మొత్తం అయితే పోయట్లేదు, కొద్దిగా నూనె పోసి అయితే కలుపుకుంటున్నా. మొత్తం ఇక్కడ నేను 1 లీటర్న్నర నూనెనైతే వాడిన. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నా కదా, ఈ జాడీలోకి అయితే ఎత్తి పెట్టుకుంటున్నా.
ఇంకా జాడీలోకి పచ్చడి పెట్టేటప్పుడు కొంచెం నూనె అయితే వేస్తున్నా. చుట్టూ నూనె వేసిన తర్వాత పచ్చడి అయితే పెడతా. మనం జాడి కడిగిన తర్వాత కూడా జాడీని ఎండలో పెట్టాలి. మంచిగా ఎండిన తర్వాతనే ఇట్లా పచ్చడి అనేది పెట్టుకోవాలి, లేకపోతే పాడవుతుంది పచ్చడి. పచ్చడిని అయితే జాడీలోకి ఎత్తుకుంటున్నా. మొత్తం జాడీలోకి ఎత్తుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి బట్ట ఏదైనా క్లాత్ వేయాలి. మంచి క్లాత్, కాటన్ది కానీ వైట్ క్లాత్ కానీ వేసి ముడి కట్టుకొని మూడో రోజు అయితే చూసుకోవాలి. నేనైతే ఇంకా జాడీలోకి ఎత్తుకున్నా, మూడో రోజు మళ్ళీ చూపిస్తాను.
ఇంకా మూడో రోజు అయితే పచ్చడి ఇప్పి చూపిస్తున్నా మీకు. అంతే.
ఇంకా నూనె కూడా మంచిగానే తేలింది. ఇంకా నూనె అయితే నేను పోసుకోవట్లేదు, నాకు లీటర్న్నర పట్టింది. కలర్ కూడా ఎర్రగానే ఉంది కానీ వీడియోలో అంత ఎర్రగా అయితే కనబడట్లేదు. మంచి కలరే ఉంది పచ్చడి. నాకైతే అన్నీ సరిపోయినాయి. టేస్ట్ అయితే చూసినా మళ్ళీ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం నేను వేసిన మసాలా అన్నీ సరిపోయినాయి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అబ్బా.